వినేటప్పుడు బాగా వినాలా. నేనేం చేస్తానంటే, మీకు ఏవైతే ఉన్నాయో అది నిజమైతే ముందుకు ఎగరాలా, ఒకవేళ అబద్ధమైతే ఎక్కడ నిలబడ్డారో అక్కడే నిలబడాలా, ముందుకు రాకూడదు. అర్థమైందా? ఇది ఒక గేమ్ అనమాట. అంటే మీ యొక్క ఏకాగ్రత ఏ విధంగా ఉంటుందనేది ఒక చిన్న గేమ్. ఈ గేమ్లో ఎవరైతే లాస్ట్ నిలబడతారో వాడికి ఒక చిన్న గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది. అర్థమైందా? మీకు తలకాయ ఉంది. మీకు రెండు చెవులు ఉన్నాయి. మీకు నోరు ఉంది. మీకు ముక్కు ఒకటి ఉంది. మీకు కాళ్ళు రెండు ఉన్నాయి. మీకు తలకాయి లేదు. రెండు రెండ్ల నాలుగు. ఈ చిన్న గేమ్లో పెట్టడం వల్ల ఈ గేమ్లో ఏకాగ్రతగా నిలబడిన, గెలిచిన వాళ్లకు పెన్స్ గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది. వీళ్లకు ఈ గేమ్ ద్వారా పెన్స్ గిఫ్ట్ గెలుచుకున్నారు.
थोड़ा थोड़ा करके पानी ऊपर आया.
స్టోరీని ఇందులో చెప్పడం వల్ల ఈ పిల్లవానికి ఒక నోట్స్ గిఫ్ట్ ఇవ్వడం జరిగింది.
పారిపోయింది.
Very good, claps. Claps. Motivation అంటే ఒక స్టోరీ చెప్పడం వల్ల ఈ పాపకు నోట్స్ గిఫ్ట్ ఇవ్వడం జరిగింది.
My name is Nihal. నాలుగు ఆవులు ఉండేవి. అవి కలిసి మేతకు ఉంటే ఒకరోజు చేపలు పెట్టడం.
ఈ పాప మోటివేషన్ చెప్పడం వల్ల నోట్స్ గిఫ్ట్ ఇవ్వడం జరిగింది. నిలబడి చెప్పడం గొప్ప. ఓకేనా? Claps. One, two, one, two, three. One, two, one, two, three.
ఆలోచనతో ఆ బాతులన్నిటినీ ఒక్కసారిగా కైవసం చేసుకుంటానని ఆ బాతులన్నిటినీ కోసి పొట్ట చీల్చాడు. కానీ అందులో ఒక్క బంగారు గుడ్డు కూడా లేకు.
చెప్పినందుకు ఈ బాబుకు నోట్స్ గిఫ్ట్ ఇవ్వడం జరిగింది. One, two, one, two, three. అమ్మ, మీ నాన్నలు కూడా మీకు ఎన్నో త్యాగాలు చేస్తున్నారు. చేస్తున్నారు లేదా? కాబట్టి మీరేం చేయాలా? విశ్వాసంగా బాగా చదువుకోవాలా. అర్థమైందా? Very good. అంటే మోటివేషన్ లేచి నిలబడి చెప్పడం వల్ల ఈ పాపకు నోట్స్ గిఫ్ట్ ఇవ్వడం జరిగింది. Claps. One, two, one, two, three.
ఫాస్ట్‌గా పారిపోయి ఒక చెట్టు కిందన విశ్రాంతి.
ఈ పాప మోటివేషన్ చెప్పడం వల్ల ఇందులో క్లాప్స్, నోట్స్ ఇవ్వడం జరిగింది. గిఫ్ట్గా నోట్స్ ఇవ్వడం జరిగింది.
ఆ వచ్చే నీళ్లు చెరువులోకి పడతాయని చెప్పాడు.
Claps, claps.
आके चल चल.
Claps.
चल मेरे घोड़े चल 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 चला.
One two, one two three.
చాలా మంటగా ఉంటావు కాబట్టి అందరూ ఏడుస్తారు అని చెప్పి.
ఈ కథ చెప్పినందుకు ఈ పాప నోట్స్ గిఫ్ట్ ఇవ్వడం జరిగింది. క్లాప్స్. అర్థమైందా మీకు? అంటే మనం ఉల్లిగడ్డ కోసాం కదా, కోసినప్పుడు ఏడుపు వస్తుంది కదా, ఎందుకు ఏడుపు వస్తుంది అనడానికి ఆ పాప ఆ కథ రూపంలో చెప్పింది అనమాట. అందువల్లే ఉల్లిగడ్డ కోసిన ప్రతి ఒక్కరు కూడా ఏడుస్తారు, కన్ను నీళ్ళు వస్తున్నాయి దాని యొక్క ఘాటుకు.
పడ్డాడు. అప్పుడు కోడిగుడ్లన్నీ పగులిపోయాయి.
క్లాప్స్. నోట్స్ గిఫ్ట్ మోటో చెప్పినందుకు.
అందరికంతా అందంగా ఉండేవాడు. ఒకరోజు లేచి
ఏం చెప్
Thank you sir. అందరూ అక్కడే చనిపోతారు.
కరెక్ట్గా మోటో చెప్పినందుకు క్లాప్స్. యాడా?
తెచ్చి ఇచ్చింది. మూడు బహుమతిగా ఇచ్చింది.
క్లాప్స్.
లాస్ట్కి ఒక్కరు కూడా మిగలలేదు.
Claps. One two, one two three. Claps.
లేదు, ఇప్పుడు ఎట్లా చేయాలి అని చెప్ప.
One two, one two three. Claps.
లంగ మస్తకంతి లావణ్య నిన్న.
ప్రేమంటే తెలిసింది ఓ నాన్న, నీ చేతుల్లో ఉంటే భయమేది ఓ నాన్న, ఒంటరిగా నేనున్నా నా ధైర్యం నువ్వు, నా నీడలో నీ వెనుకే
నేను ఆర్టీసీలో బస్ కండక్టర్ పనిచేస్తూ, మరొక పక్క వ్యవసాయం చేస్తూ, ఇంటి దగ్గరగా పిల్లలను రప్పించి మోటివేషన్ చెప్తూ, వాళ్ళ చేత చెప్పిస్తూ, యువకుల చేత చెప్పిస్తూ, MOHAN UVP foundation ప్రారంభించి వారికి గిఫ్ట్స్ ఇస్తూ, MOHAN UVP అనే యూట్యూబ్ ప్రారంభించి నేను నా కొడుకు కొన్ని స్కూల్లోకి వెళ్ళి చెప్పిన మోటివేషన్స్, రీడింగ్ రైటింగ్ గురించి సంబంధించిన వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉంటాం. మేము చేసే పని మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా సామాజిక సేవలో పాలు పంచుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసి చూస్తున్న ఈ వీడియోను కనీసం 5 మందికి షేర్ చేయండి.